దగ్గర ఇప్పుడే ఆదినారాయణ రెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఇద్దరు కూడా నియోజకవర్గానికి బాగా పనిచేస్తున్నారు. ఒక ఆయన బీజేపీలో ఉన్నాడు, ఒక ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు. ఎప్పుడు కూడా జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీకి కంచు కోట, దీంట్లో అనుమానమే లేదు. ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఎన్డీఏలో ముందుకు పోతున్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, వారి ప్రభుత్వం మనం చేసే కార్యక్రమాలకు పూర్తిగా సహకరిస్తున్నారు. అందుకే ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా, ఆర్థిక సమస్యలున్నా, నేను ఎన్నికల ముందు మీకు ఒక మాట చెప్పాను, తిరిగి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం, పూర్వ వైభవం తీసుకొస్తాం, అభివృద్ధి చేస్తానని చెప్పాం. ఆ దిశగానే ముందుకు పోతున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు చైన్ ఆఫ్ ట్యాంక్స్ ఉన్నాయి, నీళ్లు వస్తున్నాయి, చెరువులకు నీళ్లు రావడం లేదు. ఒక 12 లిఫ్ట్ ఇరిగేషన్, 12 చెరువులకి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే 30 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వచ్చని కోరాడు. తప్పకుండా శాంక్షన్ చేస్తాం. ఇంకో పక్కన జమ్మలమడుగు, ఎర్రగుంట్ల మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక 30 కోట్లు ఇస్తే డెవలప్మెంట్ అవుతుందని కోరాడు. అది కూడా శాంక్షన్ చేస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. గండికోట రిజర్వాయర్ ముంపు బాధితులు ఉన్నారు. నేను ఇంత మునుపు కూడా ఒకసారి ఇచ్చాను, ఇంకా కొంత డబ్బులు పెండింగ్ ఉంది. వాళ్ళ బాధితుల యొక్క సమస్యని తొందరలోనే పరిష్కారం చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు, గూడెం చెరువుకు వచ్చినప్పుడు ఒక అనుభూతి నాకు. నేనేదో హైదరాబాద్ అమరావతిలో కూర్చునేవాడిని కాదు. 10 నిమిషాలు సమయం దొరికితే మీ సమస్య అర్థం చేసుకుని ఆ సమస్య పరిష్కారం చేయాలని ఆలోచించే వ్యక్తిని తప్ప, ఇంత మునుపంతా ఒక నాయకుడు వస్తే మీరు చూసేవాళ్ళు, ఎక్కడికక్కడ చెట్లన్నీ కొట్టేసేవాళ్ళు, అవునా కాదా? పరదాలు కట్టేసేవాళ్ళు, అవునా కాదా? ఇప్పుడు పరదాలు ఉన్నాయా? ముఖ్యమంత్రి అంటే రాజభోగాలనుకున్నారు, కాదు. ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రజలకు సేవకులం తప్ప మేము పెత్తందారులు కానీ కాదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. మీకు అందుబాటులో మేము ఉండాలి.
సేవాభావం మాలో ఉండాలి. అనునిత్యం మిమ్మల్ని గురించి ఆలోచించాలి, మీ బాగోగులు చూడాలి, మీ కష్టాలు చూడాలి. అందుకే నేను హామీ ఇస్తున్నా, నాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, అందరినీ ఆదరించే వ్యక్తిగా శాశ్వతంగా ఒక రికార్డు క్రియేట్ చేయాలనే ఆలోచన తప్ప ఇంకోటి కాదు. ఎక్కడ పేదవాడుంటే అక్కడ మేము ఉండాలని, ఎక్కడ కొంతమంది చాలా ఇబ్బందులుంటాయి, అలాంటి ఇబ్బందులుండే వ్యక్తులకు చేయూతనివ్వాలని, నేను ఇవ్వడమే కాకుండా సమాజంలో చేయూతనివ్వగలిగే వ్యక్తుల్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కూడా సహకారం తీసుకుని తద్వారా వాళ్ళకు కూడా గుర్తింపు ఇవ్వాలనే ఆలోచనతో ముందుకున్నా. అదే ఈరోజు మార్గదర్శులు, బంగారు కుటుంబాలు. ఒక్క నిమిషం వాళ్ళు కూడా ఒక విషయం చెప్తారు. ఒక కుటుంబాన్ని ఇది ఒక ఉద్యమంగా తీసుకెళ్తున్నా. రేపు 5వ తారీఖు మళ్ళా ఒకసారి మీటింగ్ పెట్టుకున్నా. అందరూ ఎమ్మెల్యేలు, అందరూ అధికార యంత్రాంగం, ఇది బలవంతం లేదు, స్వచ్ఛందంగా పిలిపిస్తున్నా. అయితే సేవ చేయడం ఒక రాజకీయ నాయకుల బాధ్యత అనుకుంటున్నారు, కాదు. సమాజం వల్ల పైకొచ్చాం, ప్రజల వల్ల పైకొచ్చాం. ఆ ప్రజలు నాకు ఓటేశారు, నేను ముఖ్యమంత్రి అయ్యాను. ఆ ప్రజల వల్ల మీరు కూడా పైకొచ్చారంటే దానికి కారణం ప్రజలు కట్టే పన్నులతో స్కూల్ నడిపాం, హాస్పిటల్ నడిపాం, అభివృద్ధి చేశాం. అవి ఉన్నాయి కాబట్టి కొంతమంది మనం పైకి వచ్చాం. కానీ కొంతమంది ఇంకా పైకి రాలా. మనం వాళ్ళలో కొంత తెలివితేటలతో ఉన్నాం, మనకు అవకాశాలు వచ్చాయి, అవకాశాలు అందిపుచ్చుకున్నాం. అందుకే ఈరోజు నేను చెప్పేది, ఇలాంటి వచ్చినప్పుడు ఎవరైతే లాస్ట్ మైల్లో ఉంటారో, కష్టాల్లో ఉంటారో వాళ్ళని ఆదుకోవడానికి ఇక్కడికి వచ్చాం. అవన్నీ కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈ నెల 7వ తారీఖున ఇంటర్నేషనల్ చేనేత దినోత్సవం ఉంది. ఆ రోజున చేనేత కార్మికులకు అందరికీ హామీ ఇస్తున్నా, ఏదైతే పవర్ లూమ్స్ కి 500 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం, హ్యాండ్లూమ్కి 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం. 7వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.